వెల్కమ్ టు న్యూస్ ఛానల్ హైదరాబాద్ నీళ్లు ఉంటేనే పంటలు వేసుకోండి భూగర్భ జలాలు లేవు కొత్త బోర్లు వేసి నష్టపోకండి యాసంగి పంటలు వేయకండి వేసి నష్టపోకండి అప్పులు పాలు అవ్వకండి భారీ పెట్టుబడులు పెట్టి రైతులు నష్టపోతున్నారని మా దృష్టికి వచ్చింది వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండ రామరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రాంత ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ నుంచి మీకు విజ్ఞప్తి తెలంగాణ రాష్ట్రంలో మనము ఈరోజు ఫిబ్రవరి మాసంలో ఉన్నాము మామూలుగా ఇది మార్చి తర్వాతనే ఎండలు ముదురుతాయి అట్లాంటి పరిస్థితికి భిన్నంగా మార్చిలో ఫిబ్రవరి లోపలనే ఎండలు తీవ్రంగా వచ్చినాయి ఎక్కడ పడితే అక్కడ పంటలు ఎండిపోతున్నట్టుగా రైతులు పెట్టుబడి పెట్టి పాపం ఇబ్బంది పడుతున్నట్టుగా కొందరైతే ఇంకా ఒక అడుగు ముందుకేసి చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టుగా మా కమిషన్ దృష్టికి వచ్చింది రైతాంగంతో ఒకటే మనవి ఎప్పుడు కూడా ప్రకృతి ఒక రకంగా ఉండదు ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో బాగా ఎక్కువ వర్షాలు పడ్డ రోజులు చూస్తే పదమూడు పాయింట్ ఎనభై తొమ్మిది మిల్లీమీటర్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పడ్డాయి అదేవిధంగా గ్రౌండ్ వాటర్ కూడా పదమూడు పాయింట్ నలభై రెండు మిల్లీమీటర్లు అంటే ఎప్పుడు బాగా గ్రౌండ్ వాటర్ కానీ వర్షపాతం కానీ ఆ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాని తర్వాత ఇప్పుడు చూస్తే గ్రౌండ్ వాటర్ విపరీతంగా పడిపోయింది బోర్లకు నీళ్లు అందే పరిస్థితి లేదు పత్రికలలో చూస్తే అక్కడక్కడ చూస్తే భారీ పెట్టుబడి పెట్టి కొత్త కొత్త బోర్లు వేస్తున్నారు గ్రౌండ్ వాటరే లేనప్పుడు మీరు ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు అందువల్ల కమిషన్ ఎప్పుడు కూడా రైతాంగం యోగక్షేమాలు చూస్తుంది కాబట్టి మీరు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టకండి ఉన్న పంటను కాపాడుకోండి అదనంగా వరి వేయడానికి మీరు మంచి పద్ధతి కాదు మానుకోండి అందువల్ల మా మనవి ఒకటి ఏంటంటే ఇది అవతల నేను రాజకీయ పార్టీలతో కూడా మనవి చేస్తా ఉన్నా మీరు పదే పదే రైతాంగం మానసిక ఒత్తిడి గురి చేసే పద్ధతిలో మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారు మంచి పద్ధతి కాదు కరువు కాటకాలు అధిక వర్షాలు వరదలు ఇవన్నీ కూడా ప్రకృతి జరిగేటి ప్రకృతిలో మీరు దాన్ని కూడా రాజకీయం చేసుకోవడం మంచి పద్ధతి కాదు నేను దయచేసి రాజకీయ పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు చేతులు ఇచ్చి నమస్కారం చేస్తున్నా రైతు పక్కన నిలబడండి రైతుకు ఆత్మ స్థైర్యం పెంచండి మా చివరిగా మా కమిషన్ పక్షాన రేవంత్ రెడ్డి గారు